నమస్కారం, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Prasad tech in Telugu. Friends, మీరు android ఫోన్ వాడుతున్నారా? అయితే మీరు మీ మొబైల్ కొన్నప్పుడు అది సూపర్ ఫాస్ట్ పనిచేస్తుంది, అంటే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా పనిచేస్తుంది. ఒక నెల 2 నెలలు అయిన తర్వాత ఎక్స్ప్రెస్ అవుతుంది. ఒక 3 months 4 months అయిన తర్వాత ప్యాసింజర్ అవుతుంది. అండ్ 1 year తర్వాత గూడ్స్ అవుతుంది. సో ఎందుకు android ఫోన్ మనకి స్లో అయిపోతూ వస్తుంది మీరు వాడే కొద్దీ? సో ఈ వీడియోలో మనం దాని గురించి మాట్లాడుకోబోతున్నాము. చూస్తూనే ఉండండి. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Prasad tech in Telugu. Friends, me Android phone slow అయిపోవడానికి ప్రధాన కారణం వచ్చేసి మీ android అప్డేట్స్. నిజమే, మీ android అప్డేట్స్ ఉంటాయి కదండి మీకు, మీరు కిట్ క్యాట్ నుంచి లాలీపాప్కి, లాలీపాప్ నుంచి మార్ష్మలోకి ఇట్లా షిఫ్ట్ అవుతూ ఉంటారు. అవే మీకు ప్రధాన కారణం మీ android ల్యాగ్ అవ్వడానికి. సో ఎందుకంటే ఫస్ట్ మీకు డివైస్ కొనేటప్పుడు మీరు మొబైల్ కొనేటప్పుడు కంపెనీ వాడు ఏదైతే హార్డ్వేర్ తయారు చేస్తున్నాడో ఆ హార్డ్వేర్కి ఏదైతే సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేస్తున్నాడో ఆ సాఫ్ట్వేర్కి ఆప్టిమైజేషన్ చేసి మీ మొబైల్ని వదులుతాడు. అందుకే అప్పుడు మీకు మొబైల్ చాలా ఫాస్ట్ అనిపిస్తూ ఉంటుంది. కాలక్రమేణా ఏమవుతుందంటే మీరు అప్డేట్స్ ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు. అప్డేట్స్ ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు సో ఈ సాఫ్ట్వేర్ చేంజ్ చేస్తున్నాడు, హార్డ్వేర్ మాత్రం అట్లానే ఉంది. సో హార్డ్వేర్ చేంజ్ చేయడానికి ఏం లేదు కదా. సో మీరు ఏం చేస్తున్నారు, సాఫ్ట్వేర్ని చేంజ్ చేస్తూ ఉన్నారు. సో రెండింటి మధ్య ఆప్టిమైజేషన్ కుదరక ఏమవుతుందంటే మనకి ల్యాగ్ అనేది అనిపిస్తూ ఉంటుంది, స్లో అయిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ప్రధాన కారణం మీ android ఫోను స్లో అవ్వడానికి. అండ్ మీరు ఎప్పుడైనా అప్డేట్ ఇన్స్టాల్ చేసేటప్పుడు ఒకసారి నెట్లో వెతకండి, రివ్యూస్ దొరుకుతాయి మీకు. అంటే మీకు మీ ఫోన్కి అప్డేట్ వస్తుంది కదా, మార్ష్మెలో అప్డేట్ అని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు రివ్యూ చేస్తారు. రివ్యూ చేసినప్పుడు ఏం చేస్తారంటే దానిలో లోపాలు చెప్తారు మీకు. సో అది పర్ఫెక్ట్ ఉంది, మనం వాడుకోవచ్చు అనుకుంటే ఇన్స్టాల్ చేసుకోండి, లేకపోతే వేరే అప్డేట్ కోసం వెయిట్ చేయండి. అంతేగాని అప్డేట్ ఇన్స్టాల్ చేశారంటే మీరు తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నమాట. అలాగే యాప్స్ కూడా అండి, మీరు గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయగానే యాప్స్ అన్ని టపటపటప అప్డేట్ అయిపోతూ ఉంటాయి. సో ఈ యాప్స్ అప్డేట్ అయిపోవడం వల్ల కూడా ఆ యాప్ ఒక్కసారి మీరు ఓపెన్ చేసినప్పుడు ల్యాగ్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే హార్డ్వేర్కి యాప్ సరిగ్గా సింక్ అవ్వకపోవడం వల్ల. సో ఇది ప్రధాన కారణం అండి అప్డేట్స్. సో అప్డేట్స్ వల్ల మనకి android ఫోన్ అనేది ల్యాగ్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జంక్. జంక్ అంటే మీరు ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేస్తారు, ఇన్స్టాల్ చేసిన తర్వాత దాన్ని అన్ఇన్స్టాల్ చేసేస్తారు. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు యాప్ కంప్లీట్గా డిలీట్ అయిపోయింది అనుకుంటారు మన ఫోన్ నుంచి, కానీ అది డిలీట్ అవ్వదండి. దానికి సంబంధించిన ఫోల్డర్స్ అనేవి ఫైల్ ఎక్స్ప్లోరర్ ఉంటాయి కదా, మీ ఫైల్ ఎక్స్ప్లోరర్లో అవి అట్లనే ఉంటాయి. సో వాటిని జంక్ అంటాం మనం. సో వెళ్ళి వాటిని డిలీట్ చేయండి. డిలీట్ చేస్తే అప్పుడే కంప్లీట్గా యాప్ అనేది మీకు రిమూవ్ అవుతుంది. అట్లా కాకుండా మీరు ఒక 6 నెలలు వాడుతూ ఉంటారు, వాడుతూ ఉంటారు, యాప్స్ ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు, అన్ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు. సో ఆ ఫైల్స్ అన్నీ అట్లనే ఉంటాయి, ఆ జంక్ అంతా పెరిగిపోతుంది. పెరిగిపోవడం వల్ల మీ ఇంటర్నల్ మెమరీ తగ్గిపోతుంది. సో అవన్నీ మీకు ల్యాగ్ని క్రియేట్ చేస్తాయి అండ్ డివైస్ స్లో అవడానికి కారణమవుతూ ఉంటాయి. మీరు ఏం చేయాలంటే యాప్ అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత వెళ్ళి జంక్ ఫైల్ కూడా డిలీట్ చేసేయండి ఫైల్ ఎక్స్ప్లోర్లోకి వెళ్ళి. సో దీంతోపాటు ఏం చేస్తారంటే మీ మొబైల్ ఫోన్ని 2 నెలలకు ఒకసారి ఫ్యాక్టరీ రీసెట్ చేయండి. ఫ్యాక్టరీ రీసెట్ చేస్తే మీ ఫైల్స్ అన్నీ పోతాయండి. సో ఫస్ట్ మీరు బ్యాకప్ చేసుకోండి. బ్యాకప్ చేసుకొని మీ మొబైల్ని ఫ్యాక్టరీ రీసెట్ చేయండి. ఫ్యాక్టరీ రీసెట్ చేస్తే మీకు మళ్ళీ మీ మొబైల్ కొత్త దానిలా ఉంటుంది అనమాట. ఫస్ట్ మీరు ఎట్లా కొన్నారో అట్లా వచ్చేస్తుంది. సో వీటి మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఏదైతే మీరు సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇన్స్టాల్ చేస్తున్నారో సో వాటి మీద ఎక్కువ చూడండి. ఆ అప్డేట్ మీకు అవసరమా, అవసరమైతేనే ఇన్స్టాల్ చేయండి, లేకపోతే అవసరం లేదు. మీ ఫోన్ నార్మల్గా వాడుకోవచ్చు. అండ్ జంక్ ఫైల్స్ ఉన్నాయి కదా, జంక్ ఫైల్స్ మీరు డిలీట్ చేసేయండి. సో ఇది second thing. And third thing వచ్చేసి మీరు కంపల్సరీ మీరు 2 నెలలకు ఒకసారి మీ ఫోన్ని ఫార్మాట్ చేసేయండి. ఫార్మాట్ చేస్తే ఏమవుతుందంటే మీ ఫోన్ మళ్ళీ కొత్తదిలా అవుతుంది, ఫాస్ట్గా రన్ అవుతుంది. అండ్ మీరు ఈ యాప్స్ అన్ని ఇన్స్టాల్ చేస్తుంటారు ఏంటి, ర్యామ్ బూస్టర్ అని చెప్పేసి, సిఎం క్లీనర్ అని చెప్పేసి, క్లీన్ మాస్టర్ అని చెప్పేసి ఏదేదో ఇన్స్టాల్ చేస్తారో, రాకెట్లు వస్తాయి, పైకి వెళ్తుంటాయి, మొత్తం క్లీన్ అయిపోయింది, మీ android స్పీడ్ అయిపోయింది అని చెప్పేసి యాప్స్ ఉంటాయి. సో అవన్నీ వేస్ట్ అండి. వాటి వల్ల మీకు ఒరిగేదేం లేదు. అవి ఇంకా ఎక్కువ ర్యామ్ని కన్జ్యూమ్ చేస్తాయి, ఎక్కువ బ్యాటరీ పవర్ని మీకు తీసేస్తాయి అనమాట. అంటే ఎక్కువ బ్యాటరీని కన్జ్యూమ్ చేస్తే ఎక్కువ ర్యామ్ని కూడా కన్జ్యూమ్ చేస్తాయి ఆ యాప్స్. సో యాప్స్ వల్ల మనకి యూజ్ ఏం లేదు. సో దయచేసి ఆ యాప్స్ని ఇన్స్టాల్ చేసుకోకండి. ఎవరు మీకు రికమెండ్ చేయాలో యాప్స్ ఇన్స్టాల్ చేసుకోమని చెప్పేసి. సో మనకి అది ఫీలింగ్ ఉంటుంది అనమాట. అది చూపిస్తుంది, ఓకే మీకు 200 MB RAM free అయిపోయిందని చెప్పేసి. ఏం ఫ్రీ అవ్వదు అక్కడ మీకు. సో మీరు యాప్స్ మీరు క్లోజ్ చేసుకోండి. లేకపోతే నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, గ్రీనిఫై అని ఒక యాప్ ఉంటుంది కదా, సో ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. అది చాలా యూజ్ అవుతుంది మీకు బ్యాటరీ లైఫ్ పెంచుకోవడానికి, ప్లస్ ఈ ర్యామ్ని క్లీన్ చేయడానికి కూడా ఆ యాప్ మీకు యూజ్ అవుతుంది. సో ఈ ర్యామ్ బూస్టరు, ఈ రాకెట్లు ఇవన్నీ వేస్ట్. సో అవి మీకు చేసేదేమో కానీ ఎక్కువ ర్యామ్ని కన్జ్యూమ్ చేస్తాయి, ప్లస్ బ్యాటరీ లైఫ్ కూడా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాయి అవి. సో వెళ్ళి మీకు క్యాచీ ఉంటుంది కదా, క్యాచీని డిలీట్ చేసేయండి. మీ యాప్స్లో క్యాచీ అని ఫోల్డర్ ఉంటుంది, ఆ ఫోల్డర్ని డిలీట్ చేసేయండి. సో క్యాచీ పార్టీషన్ డిలీట్ చేస్తే చాలు మీరు, లేకపోతే జంక్ ఫోల్డర్స్ డిలీట్ చేసుకోండి. మీరు మాన్యువల్గా చేసుకోండి వాటిని. వీటి మీద డిపెండ్ అయితే ఈ జస్ట్ యాడ్ పర్పస్, మీకు యాడ్లు ఎక్కువ, ఈ చేసే పనులు తక్కువ ఈ యాప్స్. సో మీరు మాన్యువల్గా జంక్ ఫోల్డర్ డిలీట్ చేసుకోండి, క్యాచీ ఉంటుంది క్యాచీ ఫోల్డర్ కూడా డిలీట్ చేసుకోండి. ఇవన్నీ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీ android ఫోన్ని మీరు స్పీడ్ పెంచుకోవాలంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మొబైల్లో మనం ఏమైనా చేయొచ్చా, మొబైల్ పరంగా మనం ఏమైనా చేయొచ్చా అంటే ఇప్పుడు నేను 2 టిప్స్ చెప్తాను మీకు. ఆ 2 టిప్స్ మీ ఫాలో అయితే మొబైల్ పరంగా కూడా మీ మొబైల్ని మీరు స్పీడ్ పెంచుకోవచ్చు. సో చూద్దాం అవి.
సో ఫోన్ నుంచి మీరు స్పీడ్ పెంచాలంటే ఇంకొక మార్గం ఉందండి. ఇది నా Redmi 1S, ఇక్కడ మీరు చూడొచ్చు, Xiaomi 1S ఇది. సో దీనిలో ర్యామ్ వచ్చేసి మీకు ఓన్లీ 1 GB ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, అవైలబుల్ ర్యామ్ 1 GB కనపడుతుంది మీకు. సో 1 GB RAM ఉంది కాబట్టి మనము ఒకవేళ స్పీడ్ పెంచాలనుకుంటే సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత అబౌట్ ఫోన్లోకి వెళ్ళిన తర్వాత బిల్ట్ నెంబర్ చూడండి. బిల్ట్ నెంబర్ మీద 7 సార్లు ట్యాప్ చేయండి.
సో 7 సార్లు ట్యాప్ చేస్తే మీరు డెవలపర్ ఆప్షన్స్ ఎనేబుల్ అవుతాయి మీకు. సో ఇక్కడ ఆల్రెడీ నేను ఎనేబుల్ చేశాను, ఇక్కడ మీరు చూడొచ్చు డెవలపర్ ఆప్షన్స్. సో డెవలపర్ ఆప్షన్స్లోకి వెళ్ళిన తర్వాత యానిమేషన్ స్కేల్స్ ఉంటాయండి మీకు ఇక్కడ. ఇక్కడ మీకు 3 యానిమేషన్ స్కేల్స్ కనపడుతున్నాయి కదండి, window animation and transition animation, ఇదొకటి యానిమేటర్ డ్యూరేషన్ స్కేల్ అని చెప్పి 3 కనపడతాయి మీకు ఇక్కడ. ఇవి డిఫాల్ట్ 1లో ఉంటాయి. మీరు వాటిని తగ్గించుకుంటే మీకు డివైస్ స్పీడ్ పెరుగుతుంది, పెంచుకుంటే డివైస్ స్పీడ్ అనేది తగ్గుతుంది. సో ఎట్లా అంటే నేను చూద్దాం. ఇప్పుడు యానిమేషన్స్ అని 0.5 పెడుతున్నాను. సో 0.5 పెట్టి చూద్దాం ఒకసారి. సో 0.5 0.5. ఇప్పుడు ఏదైనా యాప్ ఓపెన్ చేస్తే చాలా ఫాస్ట్గా ఓపెన్ అవుతుంది, చూసారా. ఒకవేళ నేను ఇప్పుడు ఒకవేళ వీటిని మళ్ళీ పెంచి చూద్దాం. పెంచి చూస్తే ఏమైందో మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడు నేను దీన్ని 2 పెడుతున్నా, అన్నీ 2 పెడదాం. సో అన్నీ 2 పెట్టా ఇప్పుడు నేను. సో ఇప్పుడు మీరు ఏదైనా యాప్ ఓపెన్ చేసి చూడండి ఎంత స్లోగా ఓపెన్ అవుతుందో. సో ఈ యానిమేషన్స్ అనేవి మీకు తగ్గించుకుంటే మీ స్పీడ్ అనేది పెరుగుతుంది. సో మనం ఇప్పుడు ఆఫ్ చేసి చూద్దాం. ఆఫ్ చేస్తే మీకు ఇంకా ఫాస్ట్ రన్ అవుతుంది. సో ఈ యానిమేషన్స్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, లేకపోతే 0.5 1 పెడితే ఏమన్నా ప్రాబ్లం ఉంటుంది మొబైల్ కంటే? ఏం ప్రాబ్లం ఉండదండి. జస్ట్ మీ యాప్స్ ఓపెన్ చేసేటప్పుడు యానిమేషన్స్ ఉంటాయి కదా, ఆ యానిమేషన్స్ ఏం లేకుండా మీ యాప్స్ ఓపెన్ అవుతాయి అంతే, అంతకుమించి ఏమి ఉండదు. సో మీరు యానిమేషన్స్ ఆఫ్ చేసుకున్నా కానీ ప్రాబ్లం ఏం లేదు. సో మీకు యానిమేషన్స్ ఏమి ఉండవు, జస్ట్ యాప్ తొందరగా ఓపెన్ అవుతాయి. సో ఇది ఒకటి వే అండి. మీరు ఒకవేళ Android ఫోన్ ర్యామ్ 1 GB కంటే తక్కువ ఉంటే ఈ మెథడ్ మీరు ఫాలో అవ్వండి. జస్ట్ డెవలపర్ ఆప్షన్స్ ఎనేబుల్ చేయండి. డెవలపర్ ఆప్షన్స్ ఎనేబుల్ చేసిన తర్వాత యానిమేషన్ స్కేల్ ఇవన్నీ ఉంటాయి కదా, ఈ స్కేల్స్ మొత్తం 0.5 పెట్టుకోండి. లేకపోతే మీకు అసలు యానిమేషన్స్ వద్దనుకుంటే ఆఫ్లో పెట్టుకోండి, మీ డివైస్ స్పీడ్ అవుతుంది. సో ఇది ఒకటి. అండ్ ఒకవేళ మీరు ఇలాంటి డివైస్ తీసుకున్నారు అనుకోండి, శాంసంగ్ ఇట్లాంటివి. సో ఇప్పుడు శాంసంగ్లో కూడా సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి డెవలపర్ ఆప్షన్ చూసారు, ఆల్రెడీ ఎనేబుల్ అయి ఉన్నాయి. డిఫాల్ట్ అయితే ఎనేబుల్ ఉండవు, మీరు ఎనేబుల్ చేయాలి. ఏం చేయాలంటే మీరు బిల్ట్ నెంబర్ ఉంటుంది కదా, బిల్ట్ నెంబర్ మీద ట్యాప్ చేయాలి. ఇక్కడ మీకు ఒక మెసేజ్ వస్తుంది చూడండి, ఆల్రెడీ నేను ఎనేబుల్ చేశాను కాబట్టి no need, developer mode has already been enabled అని. సో మీరు ఎనేబుల్ చేయకపోతే 7 టైమ్ ట్యాప్ చేస్తే మీకు డెవలపర్ ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అయిపోతాయి. మీరు చూడొచ్చు ప్రతి మొబైల్లో ఉంటాయి window animation scale, transition animation scale and animated duration scale. So వీటిని మీరు తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మీ డివైస్ స్పీడ్ అనేది పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాంచర్ అండి. లాంచర్ చేంజ్ చేసుకోండి.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూస్తే ఇది షామీ డివైస్, దీని మీద నేను నోవా లాంచర్ రన్ చేస్తున్నా. షామీ డివైజెస్ కానీ లేకపోతే శాంసంగ్ కానీ, సో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి శాంసంగ్ టచ్ విజ్, ఇది ఓల్డర్ అండి, ఓల్డర్ టచ్ విజ్ వర్షన్ ఇది నోట్ 4. సో ఇక్కడ మీకు టచ్ విజ్ అనేది ఎక్కువ ర్యామ్ని కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది. సో కొంచెం స్లోగా రన్ అవుతుంటుంది. సో ఇక్కడికి వచ్చేసరికి షామీ కూడా అంతే, MIUI అనేది కొంచెం మీకు ఎక్కువ ర్యామ్ని కన్జ్యూమ్ చేస్తుంది. సో మీరు ఏం చేయొచ్చు అంటే లాంచర్ని మార్చుకోవచ్చు. దాన్ని మీరు ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళిపోయి నోవా లాంచర్ కానీ గూగుల్ లాంచర్ కానీ ఉంటాయి. సో మీకు ఇష్టం వచ్చిన లాంచర్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇవి ఫాస్ట్ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు నోవా లాంచర్ ఇది. సో ఈ నోవా లాంచర్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను నేను. సో ఇది ఆల్రెడీ ఇన్స్టాల్ అయింది. సో సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయి హోమ్లోకి వెళ్ళండి, డిఫాల్ట్ అప్లికేషన్స్, హోమ్. ఇక్కడ మీరు లాంచర్ చేంజ్ చేసుకోండి. ఇప్పుడు నోవా లాంచర్కి సెట్ చేశాను నేను. సో ఇట్లా కూడా మీరు స్పీడ్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వే వచ్చేసి మీరు యానిమేషన్స్ ఉన్నాయి కదా, యానిమేషన్స్ని ఆఫ్ చేసుకోండి, లేకపోతే 0.5 పెట్టుకోవడము చేస్తే అక్కడ మీకు ఇంక్రీజ్ అవుతుంది స్పీడ్. రెండోది వచ్చేసి ఈ డిఫాల్ట్ లాంచర్స్ ఉంటాయి కదా, ఇవి ఎక్కువ ర్యామ్ని కన్జ్యూమ్ చేస్తూ ఉంటాయి. సో ఈ డిఫాల్ట్ లాంచర్ తీసి మీరు నోవా లాంచర్ కానీ గూగుల్ లాంచర్ కానీ ఇన్స్టాల్ చేసుకుంటే అక్కడ కూడా మీకు స్పీడ్ పెరుగుతుంది.
సో ఇవన్నీ మొత్తం టిప్స్. ఒకవేళ మీ android ఫోన్ని ఫాస్ట్ చేయాలంటే ఫస్ట్ ప్రయారిటీ మీదే అండి. సో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లస్ దాంతోపాటు ఇందాక నేను చూపించా కదా యాప్స్, అవి అవసరం అనుకుంటే వాడుకోండి. మీ డివైస్ స్లో అవుతుందంటే ఆ రెండు వాడుకోండి, లేకపోతే అవసరం లేదు. సో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ తప్పకుండా నా ఛానల్కి SUBSCRIBE చేసుకోండి, ఎందుకంటే నేను మీకోసం ఇలాగే టెక్నాలజీ సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ తీసుకొస్తూనే ఉంటాను. So this is your Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.